వైఎస్ఆర్సీపీ తరఫున ఈ మధ్య మార్కెట్లోకి కొత్తగా ఒక ఐటమ్ వచ్చింది. ఐటము మాట్లాడుతూ, అన్న jagan 100 రోజుల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించాడన్న, 1,50,000 సచివాలయాల ఉద్యోగాలు ఇప్పించాడు. అప్పుడు 15,000 రూపాయలు జీతాలు, ఇప్పుడు 35,000 రూపాయలు తీసుకుంటున్నారు. అలాగే మరొక 2.5 లక్షల వాలంటీర్లు సృష్టించాడు. అట్లాగే మందు షాపులో పనిచేయడానికి ఒక 14,000 మంది, తర్వాత ఫిష్ మార్కెట్లు వీటన్నిటిని కూడా ఆయన తీసుకొచ్చాడు. ఫిషింగ్ హార్బర్స్ నిర్మించాడు. తర్వాత సంగతి ఈ ఫిష్ మార్కెట్లు కూడా ఏర్పాటు చేశాడన్న అని చెప్పేసి మాట్లాడాడు. అంటే అభివృద్ధికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకి, ప్రభుత్వం మీద భారం వేసి ఇచ్చే జీతాలకి తేడా తెలియనటువంటి అమాయకులు కొండ గొర్రెలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్ననాళ్ళు జగన్మోహన్ రెడ్డి హీరోగా మార్కెట్లోకి చలామణి అవుతాడు. అభివృద్ధి అంటే ప్రభుత్వం మీద బడ్డను పడకుండా ప్రభుత్వ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడాన్ని అభివృద్ధి అంటారు. అంతేగాని ప్రభుత్వం ప్రజలు వివిధ పన్నుల రూపంలో కట్టే డబ్బులు తీసుకొచ్చి వాలంటీర్ పేరుతోటి 5,000 రూపాయలు వాళ్ళకి జీతాలు ఇచ్చేసి యువతను అక్కడ బంధించడాన్ని మూర్ఖత్వం అంటారు. అలాగే ఇప్పటికే ఉన్న ప్రభుత్వ యంత్రాంగానికే ఖాళీగా ఉంటే కొత్త కొత్త పోస్టులతో పాటు ప్రతి విలేజ్కి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడ పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం మీద అదనపు భారాన్ని చేయడం ద్వారా గత 5 ఏళ్లలో jagan ప్రభుత్వంలో నియోజకవర్గాలలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో కనీసం సీసీ రోడ్లు కూడా వేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. కనీసం గ్రామాలలో బ్లీచింగ్ జరగడానికి కూడా డబ్బులు లేనటువంటి దుస్థితిలోకి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ఒక సచివాలయంలో 15 మంది ఎంప్లాయీస్ని క్రియేట్ చేశామంటున్నారు. వాళ్ళకు వచ్చే జీతాలు, ఈ వాలంటీర్లకు వచ్చే 2 జీతాలు కలుపుకున్నప్పుడు ఆ పంచాయతీ నుంచి వదిలే నిధులన్నీ కూడా కనీసం వాళ్ళకి జీతాలు ఇవ్వడానికే సరిపోయే పరిస్థితి ఉంది. అంటే సచివాలయంలో ఉద్యోగస్తులు అవసరం లేదా అంటే ఉన్నారు, కొంత అవసరం ఉంది. గ్రామీణ స్వరాజ్యం రావాలంటే అవసరం ఉంది. కానీ ఎప్పుడైతే ఈ వ్యవస్థను తీసుకొచ్చాడో, ఈ అవసరం లేని వాళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి తీసుకొచ్చాడో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్పంచులకు వాళ్ళకు చెక్ పవర్స్ని రద్దు చేసిన పరిస్థితి ఏర్పడింది. అందుకనే గత 5 ఏళ్ళు గ్రామ అభివృద్ధి కుంటుపడిపోయింది. సో ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలు తీసుకొచ్చాడు. కేవలం వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ పెంచుకోవడం కోసం తీసుకొచ్చాడు. 25 ఏళ్ల లోపు కుర్రాళ్ళు 5,000 ఉద్యోగానికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, అది ఉద్యోగం అని చెప్తున్నాడంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. ఇది మాది ఉద్యోగం అని హైకోర్టులో చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే 5,000కు ఉద్యోగం ఏంట్రా బాబు, ప్రభుత్వ ఉద్యోగం 5,000కి ఇవ్వటం ఏంటి అని చెప్పేసి అడుగుతారని చెప్పేసి అది గ్రామ సేవ చేయటం కోసం గ్రామ సేవకుడు అని చెప్పేసి కోర్టులో న్యాయస్థానాల్లో కూడా చెప్పుకున్నారు. అది ప్రభుత్వానికి సంబంధించింది కాదని చెప్పుకోలేని పరిస్థితిలో వాళ్ళు లేరు. అట్లాగని ఎవడైతే ఉద్యోగం చేస్తున్నారో నేను ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి నేను చెప్పుకునేటువంటి దౌర్భాగ్యం చెప్పలేని పరిస్థితిలో వాలంటీర్లు ఉన్నారు. ఇక మందు షాపుల్లో నిజమే, ఒక ముఠా నాయకుడి యొక్క ఆలోచన అలాగే ఉంటుంది. అందుకని చెప్పేసి చక్కటి యువతను తీసుకెళ్లి మందు షాపుల్లో 30-60 ml కొలవటం ఎట్లాగో నేర్పించాడు.
సిగ్గుపడాలి మనందరం కూడా. 25 సంవత్సరాల లోపు కుర్రాళ్ళని కనీసం మందు షాప్ దగ్గరికి వెళ్తే మన తల్లిదండ్రులు తిడతారని ఎక్కడో తెలియకుండా ఎక్కడో గుట్టు చొప్పు కాకుండా తాగే వాళ్ళని ఇక డైరెక్ట్గా మందు షాప్లోకే పర్మిషన్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అద్భుతం, అదొక అద్భుతం తయారు చేశాడు. అలాగే ఫిష్ షాపులు. నేను ఇప్పుడు ఈయన అడుగుతున్నా, అరే బాబు నువ్వేదో ఇంజనీరింగ్ ఏదో చదివావు కదా, ఒక పని చేయి, రేపు నుంచి గోసి కట్టుకొని ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి చేపలు పట్టుకొని ఆ చేపలు తీసుకొచ్చి అక్కడ ఐస్ బాక్స్లో పెట్టి ఫిష్ మార్ట్లో అమ్ముకోరా బాబు. నువ్వు మాత్రమే పెద్ద పెద్ద జీతాలు తీసుకోవాలి, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ చేయాలి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు పనిచేసిన పేటీఎం గాడి లెక్కన పథకాలు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను కూడా ఈ పేటీఎం గాని లబ్ధిదారులుగా చేర్చి ఇచ్చాడు. కానీ ప్రజలు మాత్రం అయ్యో మీకు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు ఇచ్చాడు, సచివాలయాలు ఇచ్చాడు, మందు కొట్టులో పెట్టాడు, రేషన్ బండ్లు దోలటానికి పెట్టాడు, లేకపోతే చేపలు అమ్ముకోమని చేపల మార్ట్లో పెట్టాడు అని చెప్పుకుంటున్నారంటే, ఇంకా దాన్ని అభివృద్ధి అని వీళ్ళు చెప్తున్నారంటే, నిజంగా చెప్తున్నా, ఇలాంటి పేటీఎం బచ్చాగాళ్ళు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి మార్కెట్లోకి సర్వే అవుతూ ఉంటాడు. ఆయన మొన్న ఒకటి చెప్పాడు సంపద సృష్టి గురించి, బ్రహ్మాండంగా చెప్పాడు. కరెంట్ ఏమో తక్కువ రేటు కొన్నాడంట, ప్రజలకేమో సర్ఛార్జీలు డిస్కులు సర్దుబాటు వాటి మీద హైయెస్ట్ రేటు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినటువంటి కరెంట్ ఛార్జెస్ ఆంధ్ర రాష్ట్రంలో నమోదు చేశాడు. అది సంపద సృష్టించాడని చెప్తున్నాడు, దాన్ని సంపద సృష్టిలో భాగం అంటున్నాడు. ఆయన అట్లా చెప్తాడు, వీళ్ళేమి ఇలా చెప్తారు. అంటే ఉదాహరణ ఏంటి, ఇంత ధైర్యం ఏంటి అయ్యానంటే, ప్రజల మీద ఏం చెప్పినా నమ్ముతారు. ప్రజల్ని సుఖమరిచాము, ప్రజలకు కొంచెం నొప్పి తగ్గిందంటే, అరే jagan ప్రభుత్వంలో సపోజ్ ఇప్పుడు రేషన్ షాప్ చెప్దాం, jagan ప్రభుత్వంలో ఇంటికి వచ్చి రేషన్ ఇచ్చేవాడే అని చెప్పేసి ఆలోచించుకుంటారు. jagan ప్రభుత్వంలో ఇంటికి వచ్చి పింఛన్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పింఛన్స్ ఇంటికి వచ్చే ఇస్తున్నారు. రేషన్ షాప్స్లో ఈరోజు ప్రభుత్వం మీద భారం పడుతుందా లేదా అని పక్కన పెట్టేస్తే, ఇక్కడ అత్యంత దారుణమైన విషయాలు, చాలా దారుణమైన విషయాలు, యువత జీవితాన్ని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. చదువుకునేటువంటి యువతని ఇటువంటి ఉద్యోగాల కల్పన పేరుతోటి యువతని దారుణాదారుణంగా దెబ్బతీశాడు. చదువుకున్న వాళ్ళకి కనీసం 30 నుంచి 50 వేల రూపాయల జీతాలు ఇవ్వగలిగే కంపెనీలు రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ కాగలిగితే అందరూ బాగుపడతారు. పెనుగొండ కియా లాంటి పరిశ్రమ వచ్చింది, అక్కడ ఎకరము 5 లక్షలు అమ్మితే మహా గ్రేట్ అంట. ఇవాళ 60-70 లక్షలు అమ్ముతుంది. ఆ కియా దగ్గర కోటి రూపాయలు అమ్ముతుంది. అలాంటి దాన్ని మార్పు అంటారు, అలాంటి దాన్ని డెవలప్మెంట్ అంటారు. అందులో పనిచేసే వాళ్ళకి 30,000 నుంచి 80,000 రూపాయల వరకు జీతాలు ఉన్నాయి, దానిని అభివృద్ధి అంటారు. అక్కడ దాని ద్వారా తయారైనటువంటి కార్ల ద్వారా ప్రభుత్వానికి ఇన్సెంటివ్స్ వస్తాయి, అవి డెవలప్మెంట్కి వాడుకోవాలి. కానీ ప్రజలు పన్ను కట్టిన డబ్బులను తీసుకెళ్ళి, అరే వాలంటీర్ నువ్వు 5,000 తీసుకో, సచివాలయ ఎంప్లాయీ నువ్వు 15,000 తీసుకో, అరే రేషన్ షాపుల్లో నడుపుతున్నటువంటి డ్రైవర్లు మీ బండికి కిస్తీ నేను కడతాను, మీకు జీతాలు నేను ఇస్తాను, మందు షాపుల్లో పనిచేసే వాళ్ళకి, అరే మందు షాపుల్లో పనిచేసే వాళ్ళకి జీతాలు మేము ఇస్తామంటే యువత యొక్క శ్రామిక శక్తిని, వాళ్ళ మేధాశక్తిని కేవలం 15,000కే పరిమితం చేసి ప్రభుత్వం మీద ఆధారపడే స్థాయికి తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి అన్నారు. అది కూడా తెలియనటువంటి సన్నాసులు కొండ గొర్రెలు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి మార్కెట్లోకి ఒక బోలే బాబాలాగా డెవలప్ అయిపోయి ప్రతి ఒక్కరి చోటికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. సంపద సృష్టించాలంటే మీరు చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకోండి. కానీ ఇలాంటి వాటిని సంపద సృష్టించాం, ఇవి అభివృద్ధి కాదా అని అడగటం అంటే మీలాంటి మూర్ఖులు ఇక భారతదేశంలో ఎవరు లేరు. లేకపోతే ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఒక ఇండస్ట్రీ పెట్టాడు, 50,000 ఉద్యోగాలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ఒక కంపెనీతో ఎంఓ గురుచుకున్నాడు, అది ఎస్టాబ్లిష్ అయింది, దాని ద్వారా యువతకి 2,000 ఉద్యోగాలు వచ్చాయి. ఇలా చెప్పుకోండి, ఇవి అభివృద్ధికి సంబంధించినవి. తద్వారా రాష్ట్రానికి కావాల్సినటువంటి, ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ పెరగటం ద్వారా ప్రభుత్వం పెద్ద ఎత్తున డెవలప్మెంట్కి, వెల్ఫేర్స్కి కేటాయించగలుగుతుంది. అంతేగాని ఇక్కడ ప్రజలు పన్నులు కట్టే డబ్బులు తీసుకెళ్ళిపోయి మేము వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాము, ఏ ఉద్యోగాలు అని చెప్పడం అంటే మీ అంత మూర్ఖులు ప్రజలు ఇంకా బహుశా మిమ్మల్ని విశ్వసిస్తున్నారనుకోవటం అనేది మీ అంత అవివేకులు ఇంకెవరు లేరని కూడా నేను చెప్తున్నా. మీరున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి మార్కెట్లో చలామణి అవుతాడు. మీరున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి దేశ ప్రధానిగా కూడా కళ్ళగంటలు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ప్రజల యొక్క మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళ మనసుల్లో ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశని ఆసరాగా చేసుకొని ఆయన సీఎం కుర్చీ మీద కూర్చోవాలని కలలుగంటున్నాడు. ఈ 5 ఏళ్ళు రాష్ట్ర ప్రజలు ఆయన పరిపాలన చూశారు కాబట్టి ఇక జన్మలో జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వరు. మీరన్న ఈ ఉద్యోగాలన్నింటిని కూడా కేవలం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని నాశనం చేయడానికే తప్పనించి ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు అనేది వాస్తవ విషయం. జగన్మోహన్ రెడ్డి చేతనైతే అప్పుడెప్పుడు చెప్పాడు పెప్పర్ కంపెనీ ఒకటి వస్తుందని, అట్లాంటి కంపెనీలు ఏమైనా మీరు తెచ్చిని ఉంటే చెప్పండి, దాని ద్వారా యువతకి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి చెప్పండి, అప్పుడు యువత భవిష్యత్తు బాగుపడుతుంది. అంతేగాని ఇలాంటి 5 రూపాయల పేటీఎం గారు మీడియా ముందుకు వచ్చి గంటలు గంటలు మేము అడుగుతాం, మీరు సమాధానాలు చెప్పండి. రాష్ట్ర బడ్జెట్ ఎంత పడుతుంది, అందులో ఎంత బడ్జెట్ జీతాలకు పోతున్నాయి, గ్రామీణ ప్రాంతాలలో ఈరోజు సరైన సీసీ రోడ్లు వేయలేని పరిస్థితిలో ఉన్నారు, సరైనటువంటి తాగునీటి వసతులు లేవు. ఇంకా చెప్పుకుంటా పోతే కనీసం కాలువల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా గత 5 ఏళ్ళు డబ్బులు లేవు. కేంద్రం నుంచి డబ్బులు వస్తే, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం కింద డబ్బులు వస్తే దాన్ని తీసుకెళ్ళిపోయి చెక్ పవర్స్ రద్దు చేసి వీళ్ళ అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకున్నటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. గ్రామాలలో అభివృద్ధే లేదు. డెంగ్యూ, మలేరియా, విషజ్వరాలు విజృంభించినా కూడా కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా డబ్బులు లేని పరిస్థితి తీసుకొచ్చాడు. సర్పంచులను ఉత్సవ విగ్రహాలుగా మిగిలిచ్చాడు. ఇది వాస్తవం కాదా? గత 5 ఏళ్ళు అభివృద్ధి జరిగితే ఏది మంచి రోడ్లు చెప్పమనండి, గుంతలు లేని రోడ్లు చూపించమనండి, మంచినీటి సరఫరా తీసుకొచ్చినటువంటి మంచినీటి పథకాలు తీసుకొచ్చినటువంటి కాలనీలన్నీ చెప్పమనండి. సిగ్గుండాలి రాష్ట్ర ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళు చెప్తుంటే చదువుకొని జ్ఞానం లేకుండా జగన్మోహన్ రెడ్డికి మీరు జిందాబాద్ కొడుతున్నారంటే కేవలం డబ్బుల కోసం ఇంత దిగజాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకోవాలి తమ్ముడు.